సరే ఒక్క నిమిషం ఉండమ్మా, సార్ మాట్లాడతారట, సైక్రియాటిస్ట్. ఓకే, కళ్యాణ్ సార్ మాట్లాడతారు. పిల్లోడితో మాట్లాడించండి సార్, ఆ అమ్మాయి డౌట్ పడుతుంది.
చెప్పండి సార్.
నమస్తే, బాగున్నావమ్మా?
నమస్తే. పర్లేదు సార్, ఇప్పుడు కొంచెం క్యూర్ అవుతుంది.
కాదమ్మా, ఏంటమ్మా హార్ట్ ఇష్యూ ఏంటమ్మా?
వాళ్ళు పెట్టే టార్చర్కి హార్ట్ ఇష్యూ ఏం లేదు సార్, వాళ్ళు పెట్టే టార్చర్కి తట్టుకోలేకే నాకు మానసిక ఆందోళన వచ్చేసింది సార్.
మానసికంగా అమ్మ ఇక్కడ ఏంటంటేనమ్మా, వాళ్ళు ఈ వేదిక మీద ఉన్నారు, ఓకే. ఇప్పుడు మేమేమి వన్ సైడెడ్గా డెసిషన్ తీసుకోవాలని లేదు. అతను చెప్పవలసినవన్నీ అతను చెప్పాడు. ఏంటంటే బాధ్యత తీసుకోదండి, వంట చేయదండి, ఇల్లు నీట్గా ఉండదండి, వచ్చాక అన్నం పెట్టదండి, ఎక్కువ మంచమే పడుకుంటుందండి, ఇవే చెప్పాడు. అతను చెప్తూనే ఉన్నాడు. కానీ మేము ఒకటే అన్నాం, ఒకటే మాట యథార్థంగా చెప్తున్నాను. మేమేమన్నాం, లేదయ్యా, ఏ తల్లైనా కూడా, ఏ భార్య అయినా కూడా, ఏ ఆడదైనా కూడా ఎంతో కొంత క్షోభను అనుభవించకపోతే ఇటువంటి నిర్ణయానికి రాదు, పదే పదే పుట్టింటికి వెళ్ళదు. ఏదో ఉంది చెప్పయ్యా అంటే కనుక నా వరకు ఏమీ లేదండి, నా వరకు నాలో నేనేమీ లేదు, ఏమీ లేదని అంటున్నాడు. మిమ్మల్ని మీరే అడగండి, మీరే అడిగి తెలుసుకోండి, అది నేను తెలుసుకుంటా అన్నాను. కాబట్టి నువ్వు అంత ఇదిగా చెప్పకపోయినా అసలు ఏం జరిగింది అనేది, శాడిజం అన్నావు, టార్చర్ అన్నావు, ఏంటి శాడిజము, ఈ టార్చరు? ఇతను చూపెట్టే శాడిజం టార్చర్ ఏంటి?
ఇప్పుడు చెప్తున్నాడు కదండి, అన్నం పెట్టదు, సరిగా ఇల్లు ఉంచదు, సరిగా చేయదు, ఏం చేయదు, అసలు ఏమీ చేయను, ఏమీ చేయను కాడికి నా పిల్లల్ని నాకు ఇచ్చేసి ఏమీ చేయనండి, నేను బాధ పెడుతున్నాను.
అలా కదా, అది కదా అమ్మ నా ప్రశ్నకి, అమ్మ నా ప్రశ్నకి అది సమాధానం కాదు. నేను అనేది ఏంటంటే, 3 సార్లు నువ్వు ఇందాక అన్నావు టార్చరు శాడిజం అని. ఆ టార్చరు శాడిజం అంటే ఏంటి? తాగొచ్చి కొడతాడా?
ఎట్లా ఇప్పుడు సార్ ఒక విషయం మీ మాటకు అడ్డొస్తున్నా. ఇప్పుడు వ్యాపారం అనుకోండి, ఒక వ్యాపారం అనుకోండి, అన్ని రాసుకుంటాం మనం క్లియర్ గా. ఇది కాపురం కాబట్టి, జీవితం కాబట్టి దేనికి సాక్ష్యాలు పెట్టుకోము, దేనికి పెట్టుకోము,
సాక్ష్యాలు అక్కర్లేదమ్మా. అమ్మ అతను ఇప్పుడు వరకు అతను ఒక గంట సేపు మాట్లాడాడు, ఒక్కదానికి కూడా సాక్ష్యం చూపెట్టలేదు. ఇలాంటి వాటికి సాక్ష్యాలు కూడా ఉండవు. మేము నీ మనసుకి ఏం తోచింది, నీవేమనుకుంటున్నావు, అతను శాడిజం అంటే ఏంటని ఒక 2 సంఘటనలు చెప్పమంటున్నావు అంతే.
ఉండవు.
సాక్ష్యాలు అక్కర్లేదమ్మా, సాక్ష్యాలు ఇచ్చినా కూడా మాకొద్దు.
పెట్టను అనేది అబద్ధం అండి. నేను తప్ప ఆయనకి ఇంతవరకు, నేను పెళ్ళయి వచ్చిన తర్వాత నేను తప్ప ఆయనకి ఎవరు పెట్టరు, అక్కడ ఎవరు లేరు, నా అనేవాళ్ళు ఎవరు లేరు, అత్తింటి తరపు వాళ్ళ అమ్మగారి తరపు లేరు, మా తరపు లేరు, మేమిద్దరమే ఉండేది.
ఆహా, అవి no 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 అమ్మ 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 నో నో అమ్మ అమ్మ నేను అమ్మ ఒక నిమిషం రాజ్యలక్ష్మి గారు ఒక్క నిమిషం. రాజ్యలక్ష్మి గారు, అమ్మ నిజంగా ఏమన్నా ఉంటే శాడిజము టార్చర్ అనే మీరు వాడేటటువంటి పదాలకి ఏమన్నా 2 ఎగ్జాంపుల్స్ మీరు చెప్పగలిగితే చెప్పండి, లేదంటే ఫోన్ కట్ చేసేసి మేము ఏం చెప్పాలనుకున్నది మేము చెప్తాం. నేను ఒకటే అడుగుతున్నాను, అతను పెట్టాడు అతను పెట్టడు అన్నావు కాబట్టి నువ్వు పెడతావు, నేను పెడుతున్నాను నేను పెడుతున్నాను అనే దానికి అతను చెప్పిన దానికి నేను సంజాయిషి చెప్పమంటలేదు. నీకు అతను ఏ విధంగా మాటల రూపాయనైనా చేతల రూపాయనైనా ఇంకేదైనా ఏ విధంగా హింస పెట్టడం వల్ల టార్చరు శాడిజం అనే పదాలు ఇందాకటి నుంచి నువ్వు వాడుతున్నావు అనేది చెప్పమంటున్నా.
ఆయన చేసే పనులు నాలుగు గోడల మధ్య ఉంటాయండి, నలుగురిలోకి రావు. నేను వాడికి సాక్ష్యాలు తీసుకురా, ఇప్పుడు ఆయన వల్లే కదండి ఈ హెల్త్ ఇష్యూ వచ్చిందే ఆయన వల్ల.
అలా కదమ్మా, చెప్పండి అమ్మా. అంటే అవి సిగ్గుపడే అంశాల వల్ల చెప్పలేనని అంటున్నారా? భార్యాభర్తలకు సంబంధించినటువంటి బెడ్రూమ్ అంశాల?
భార్యాభర్తలు ఇంకా భార్యాభర్తలు ఎక్కడండి, భార్యాభర్తలు అన్న బంధమే లేదు మా మధ్య. ఇంతవరకు 15 ఏళ్ళు అయింది
ఏది ఏది స్ట్రైట్ గా సమాధానం చెప్పు అమ్మా. అలా కాదు తల్లి, అలా కాదమ్మా, నువ్వు ఏది స్ట్రైట్ గా సమాధానం చెప్పవా? ఒకే ఒక మాట అన్నాను, నువ్వు అనేటటువంటి పదాలకి శాడిజం టార్చర్ అనేటటువంటి దానికి రెండు ఎగ్జాంపుల్ చెప్పమంటే నాలుగు గోడలో కెమెరాలు ఉంటాయండి, నాలుగు గోడల మధ్యన సంఘటనలు మేము ఎలా చెప్పం, సాక్ష్యాధారాలు నేను ఎక్కడ చెప్పు? కాదు, నువ్వు ఒక సంఘటన చెప్పు, ఒక్కటి చెప్పు పోను, రెండింటి నుంచి ఒకటికి వచ్చాను నేను. ఒకసారి
ఆయన చెప్పింది ఏంటి, పిల్లల్ని చూసుకోదు, పిల్లల్ని వెళ్ళిపోదు, పిల్లల గురించే కదండి ఆయన వచ్చింది, పిల్లల గురించేగా, పిల్లల చదువుల గురించేగా.
అవన్నీ కాదు, అవన్నీ కాదు. నీకు ఇంతసేపు నేను మాట్లాడుతున్నా
బాగలేదు ఆలోచిస్తుంటే.
అది
ఇప్పుడు మొన్న మాట్లాడారు, 2 సార్లు ఫోన్ లో మాట్లాడిచ్చారు వేరే వాళ్ళతో, మళ్ళీ నాకు పెయిన్ వచ్చింది, ఇప్పుడు డాక్టర్ గారి దగ్గరికి నేను వెళ్ళాలి ఇప్పుడు.
అమ్మ అర్జెంట్ గా స్నానం కూడా చేస్తారు కాబట్టి అర్జెంట్ గా డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. మేము వెళ్ళొద్దని మేము అనట్లేదు, మిమ్మల్ని మేము ఆపట్లేదు కూడా. ఒకే ఒక సంఘటన చెప్పమ్మా, మీ భర్తకి అగేనెస్ట్ గా శాడిజం టార్చర్ అయినటువంటి ఈ మూర్ఖుడు గురించి ఒక్క సంఘటన చెప్పమ్మా అంటే కనుక పావు గంట బట్టి మేము అడుక్కుంటున్నాం, ఒక్కటి కూడా చెప్పలేదు. డొంక తిరుగుడు సమాధానాలు అన్ని చెప్తున్నాం.
మాట తప్ప ఆయనకి సొంత ఆలోచన ఉండదండి.
ఆవిడతో మాట్లాడి వేస్ట్ సార్.
అమ్మ డాక్టర్ అపాయింట్మెంట్ టైం అయింది, డాక్టర్ అపాయింట్మెంట్ టైం అయింది, నువ్వు వెళ్ళాలి అర్జెంట్గా, నువ్వు అర్జెంట్గా డాక్టర్ అపాయింట్మెంట్ సరేనమ్మా.
చూసుకోడు. హెల్త్ బాగోకపోతే మా అమ్మోళ్ళు చూసుకోవాలంట, లేకపోతే నాకు నేను చేసుకోవాలంట. హెల్త్ బాగోపోయిన దానివి, అంత చేతకాని దానివి, హెల్త్ బాగోనప్పుడు పెళ్ళి నీకు నువ్వు చేసుకోవడం చేతకాని దానివి, పెళ్లి ఎందుకు చేసుకున్నావు అనేది అప్పటి నుంచి అడుగుతుంటే నాకు నేనే చేసుకుని, నాకు చేత కాకపోతే నా వల్ల కాకపోతే మా అమ్మోళ్ళ దగ్గరికి ఫోన్ చేసుకొని వచ్చి మళ్ళీ హెల్త్ క్యూర్ అయ్యాక రావడం అంతే. హెల్త్ బాగోపోతే రావడం తప్ప విడిగా వదిలేసి నేను ఎప్పుడు రాలా.
అమ్మ నేను డాక్టర్ నేనమ్మా. ఏంటి నీ హెల్త్ బాగోకపోవటం అనేది ఒక్కటి అడుగుతున్నాను. అదొక
వాళ్ళు పెట్టే టార్చర్
టార్చర్ వల్ల ఏమేమి జబ్బులు వచ్చినాయి నీకు? టార్చర్ వల్ల కాదు, టార్చర్ వల్ల ఏ ఏ జబ్బులు వచ్చాయి?
ఏమన్నా కావాలంటే తెచ్చేస్తాడు ఇంట్లో, కానీ ఏది పట్టించుకోడు, ఏది మాట్లాడు, ఏది మాట కూడా మాట్లాడు. ఇంతవరకు నాతో మాట కూడా సరిగ్గా మాట్లాడు.
అమ్మా వీటన్నిటిని టార్చర్లు శాడిజంలు అంటే కనుక ఇంక మగాళ్ళు అందరూ భర్తలు అందరూ టార్చర్లు శాడిస్టులే. సరే ఉంటానమ్మా, జాగ్రత్త, నీ ఆరోగ్యం చూసుకో.
సరే.
తన కరెక్ట్ డెసిషన్ మీరైనా వింటారా?
నో నో నో, ఇక్కడ
ఏమైనా నువ్వు కరెక్ట్ డెసిషన్ తీసుకో ఫస్ట్.
పిచ్చోళ్ళు అయిపోతారు అయ్యా, పిల్లలు పిచ్చోళ్ళు అయిపోతారు. నువ్వు ఆల్రెడీ సగం పిచ్చోడు అయిపోయావు, తప్పుగా
పిల్లల్ని బలి చేస్తావా ఏంటి?
ఇప్పుడు కూడా నేను ఇంత దాకా వచ్చా, తను కావాలని వచ్చా. మీ
వద్దులేండి.
ఇక్కడ ఏంటంటే ఎక్కడ ఒక మనిషిని కావాలి అని అనుకోవచ్చు, ఎక్కడ వద్దు అనుకోవచ్చు అనే దాని మధ్య నుండి ఆ సన్నపాటి గీత ఉందో చూడండి, అది కూడా అర్థం చేసుకోవటానికి కౌన్సిలింగ్ అనేది ఇంపార్టెంట్.
Idi Katha Kadu Jeevitham ప్రోగ్రామ్ ని అందరికంటే ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.
సార్ సో ఇక్కడ వీళ్ళ వర్షన్ విన్నారు, ఫోన్లో ఆవిడ వర్షన్ కూడా విన్నారు కదా, సో ఇప్పుడు మీరేమంటారు?
మేడం, నిజంగా ఈ రోజు మనం చేసుకున్న అదృష్టం ఏదన్నా ఉంది అంటే కనుక ఏదో ఒక ఫోన్ మీ భార్య ఎత్తడం అన్నది మనం చేసుకున్న అదృష్టం. ఎందుకంటే లేదంటే ఈరోజు మనం వన్ సైడెడ్గా వెళ్ళిపోయి ఉండేవాళ్ళం. ఏం వన్ సైడెడ్గా వెళ్ళిపోయి ఉండేవాళ్ళం అంటే కనుక ఏదో పెద్ద కారణం ఉంది, ఈరోజు కుమార్ మనకు చూపెట్టినటువంటి కారణం అక్కడ ఏదో దాగి ఉంది. ఇందాక నిజంగా ఆ అమ్మాయి మాట్లాడుతుంటే శాడిజము, టార్చర్ అండి, నాలుగు గోడల మధ్యన సీసీటీవీలు ఉంటాయా, ఆధారాలు నేనేం చూపెడతాను అనుకునేటప్పటికి ఈ అమ్మ ఏముందోరా బాబు అని అనేసుకున్నాను. కానీ పోనీ అది చాలా ప్రైవేటు, భార్య భర్తలు అంటే కొంతమంది శారీరక పరమైనటువంటి ఆ సెక్షువల్ హింస ఉంటుంది చూడండి, అలాంటి గురించి కొన్ని ఆడవాళ్ళు మాట్లాడరు. పోనీ అదా అంటే కనుక అది కూడా కాదు, ఆవిడ ఏమీ చెప్పట్లేదు. స్టార్టింగ్లో ఆవిడ ఆ మాట అనగానే నేను చాలా ఊహించేసుకున్నాను, నేనే కాదు చాలామంది ఊహించుకున్నాను. కానీ ఎంత ప్రశ్నించినా కూడా ఆ అమ్మాయి దగ్గర నుంచి కారణం రావట్లేదు అంటే కనుక బియ్యంలో రాళ్ళు ఏరుతున్నట్టుగా ఆ అమ్మాయి ఒక కారణాన్ని వెతుక్కునేటటువంటి ప్రయత్నం ఆ అమ్మాయి చేస్తుంది. ఎందుకు చేస్తుంది అంటే కనుక డిఫెన్స్ మెకానిజం అనేది ఒకటి ఉంటుంది నాన్న. అంటే ఇప్పుడు ఆ అమ్మాయి మీద మనం ఇప్పుడు బాంబులు ఇసిరాం, మనం మేడం కానీ నేను కానీ కొన్ని బాంబులు ఇసిరాం. ఇదేం తల్లి ప్రేమ, పిల్లలు ఏం తప్పు చేశారు, పిల్లలు ఇక్కడ రావాలని కోరుకుంటున్నారు, తల్లిదండ్రులు ఇద్దరు ఒకే చాట ఉండాలి, రోడ్డు మీద వదిలేసావా పిల్లలు అనేటప్పటికీ డిఫెన్స్లోకి వెళ్ళిపోయింది ఆవిడ. ఏంటి డిఫెన్స్లోకి వెళ్ళిపోయింది, ఇదేంట్రా బాబు మొగుడు శాడిస్టు అని చూపెట్టడానికి నేను ప్రయత్నం చేస్తుంటే తల్లిగా నేనే శాడిస్ట్ అన్నట్టుగా వీళ్ళందరూ చూపెడుతున్నారు, ఇది ఎలా పొక్కుకుపోయి ఏ విధంగా వెళ్ళిపోతుందో అనేటటువంటి భయంతో ఈరోజు తను ఏం చేస్తుందంటే ఒక డిఫెన్స్లోకి వెళ్ళిపోయి ఇక్కడ లేనటువంటి కారణాలు కానీ చాలా మైక్రోస్కోపిక్గా కనిపించేటటువంటి కొన్ని బియ్యపు గింజంత కారణాలు కానీ వెతికి పట్టుకునేటటువంటి ప్రయత్నం చేస్తుంది. అంటే ఇప్పుడు ఇందాకటి నుంచి ఒక అరగంట పాటు ఆవిడతో ఫోన్లో మాట్లాడుకునేటప్పుడు ఏది కూడా సమాధానం మనం స్ట్రైట్గా రావట్లేదు. మన ప్రశ్నలోంచి మనం చెప్పినటువంటి మాటలనే ఆవిడ సంజాయిషి చెప్పడం కానీ ఎక్స్ప్లెయిన్ కానీ చేస్తుంది, కానీ ఆవిడ మాట్లాడేటటువంటి పదాలని ఏ కారణం చేత మాట్లాడుతుంది అనేది చెప్పట్లేదు. ఎందుకు చెప్పట్లేదు అంటే she actually buying time. ఆవిడ అక్కడే టైం కొనుక్కుంటుంది. ఏంటి, ఏం చెప్పాలి నెక్స్ట్, ఏం చెప్పాలి నెక్స్ట్, ఏం చెప్పాలి, ఏం చెప్పాలి అని చెప్పి మనం ఫోన్ పెట్టేస్తున్న ముందు మాట్లాడటం మొదలుపెట్టింది. అవి కూడా ఏంటి, అప్పటి వరకు ఆ పావు గంట అరగంట పాటు తట్టనటువంటి కారణాలు ఏవో చెప్తేనే కానీ మనం డిఫెన్స్, మనం ఒక మంచి తల్లిగా మనం నిరూపించుకోలేము, మనకి సింపతి అనేటటువంటిది రాదు, మనల్ని అతన్ని శాడిస్ట్ అంటాం కాదు మనల్ని శాడిస్ట్ అనే కేటగిరీలో వేసేస్తారనే భయంతో ఏమందంటే, ఏమండి బాధ్యత తీసుకోడండి. ఏం బాధ్యత తీసుకోడు? పిల్లల్ని చదివిస్తున్నాడు, నువ్వు 9 నెలలు సంవత్సరం పాటు అక్కడికి వెళ్ళి అత్తగారింట్లో తల్లింట్లో కూర్చుంటే ఎవరు బాధ్యత తీసుకుంటున్నారు ఇక్కడ? అర్థం పర్థం లేనటువంటి అలిగేషన్. నెంబర్ 2, నాకేమీ చూసుకోడండి. ఏం చూసుకోవాలి? ఏం తక్కువ చేసావు? ఇల్లు ఇచ్చావు, చదివించావు, తల్లిదండ్రులు ఆపించేసేటటువంటి చదివించావు, పిల్లల్ని ఇక్కడ వదిలేస్తే కనుక వాళ్ళ స్కూల్ ఫీజులు కట్టుకుంటూ పోషించుకుంటూ అన్నీ ఉండి ఆఖరికి ఇది నా ఇల్లు, నువ్వు కొనిచ్చినటువంటి ఇల్లులోనే నిన్నే గెటప్ పని, అది పనికిరాని అలిగేషన్. సో ఆవిడకి ఇక్కడ అలిగేషన్స్ అనేటటువంటిది లేవు. కానీ శాడిజం, టార్చర్ పెట్టాడు అనే పదం ఏదైతే నిన్ను ఇన్ని రోజులు పెట్టి అక్కడ కూడా చెప్పిందో, నువ్వు ఇందాక నువ్వు అన్నావు చూడు, కరెక్ట్గా వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి తలుపు కొట్టే టైంకి 4 రోజులు ముందే తిండి మానేసి బక్క చిక్కుపోయి ఇదిగో నన్ను ఇలా చేసేసాడు నా మొగుడని చూపెట్టేటటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో ఆ ప్రక్రియనే ఈరోజు మా దగ్గర కూడా అవలంబించేటటువంటి ప్రయత్నం చేసేటటువంటి మహాసతీ సావిత్రి ఆవిడ.
ఏమంటుంది ఆవిడ? శాడిజం అండి, టార్చర్ అండి, నాలుగు గోళ్ల మధ్యన జరిగేటటువంటి సంఘటనలను చెప్పలేనండి, నేను కావాలంటే మీ దగ్గరకు వచ్చి చెప్తానండి, నాకు అదిగో డాక్టర్ గారు ఫోన్ చేశారండి, నా అపాయింట్మెంట్కి టైం అయిపోతుందండి అని చెప్పి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.